Mahipal అన్నేనా?
ఎవరండి?
హన్మకొండ జిల్లా, హన్మకొండ జిల్లా సార్ మాది. రైతు బంధు పడతలేదన్న మాకు.
ఎన్ని ఎకరాలు ఉందన్నా?
ఐదు ఎకరాలు
అదే ఇప్పుడు వేస్తారట కదా, ఫిబ్రవరిలో అయిపోతుంది. హలో, అయిపోతుంది అయిపోతుంది, డెఫినెట్గా వస్తుంది అన్న.
అయిపోద్దా?
ఒక్కరోజు వెనుకన్నా ముందు రాకుండా ఉండరు, ఖచ్చితంగా వేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు ఎకరాల లోపు అయిపోయింది అనుకుంటా, రెండు రెండున్నర మూడు
అవునన్న, మరి ఎత్తనో ఏ నీళ్ళు లేకపోతే అప్పుడే ఊకుంటే అయిపోతుంది కదా ఆయన.
వేస్తాడు వేస్తాడు. ఇక అది కొంచెం బడ్జెట్ తక్కువ ఉందంట, ఇస్తారులే అన్న, డెఫినెట్గా ఇస్తారు.
ఇక ఆయన నుంచి కాకుండా అప్పుడే ఊకుంటే అయిపోద్ది కదా అన్న మరి.
ఊరుకోవడం సపోర్ట్ ఊరుకోవడం అంటే ఇక మరి వాళ్ళకే చెప్పాలి మీరు.
ఆయన నుంచి కాకుండా అప్పుడే ఊకుంటే అయిపోద్ది కదా. రాజీనామా చేస్తే కేసీఆర్ అని ఎక్కుతాడు కదా,
కేసీఆర్
కేసీఆర్ అన్న చేస్తాడు కదా, కేసీఆర్ అన్న ఎత్తాడు కదా మాకు.
కేటీఆర్ ఎడికి వెళ్ళి వచ్చేస్తాడు. ఇప్పుడు ఏమని మరి కేటీఆర్ను
కేసీఆర్ ఎత్తాడు, ఆయన రాజీనామా చేస్తే కేసీఆర్ ఎత్తాడు మాకు.
ఎందుకు ఇప్పుడు వేయాలనుకుంటే మనసు ఉంటే వేయరాదు. అప్పట్లో సోను సూద్ అందరికీ అధికారం లేకపోయినా కరోనా టైంలో సోను సూద్ హెల్ప్ చేయలేడు. అట్లా చేయమను ఏమవుతుంది?
కేసీఆర్నా?
అవును, మాకు కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి, చేస్తే ఏమైనా అవుతుందా? ఇప్పుడు అధికారం ఉంటుంది లేకపోతే అన్న, మనసు ఉంటే చాలు, డబ్బులు ఉంటే చాలు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? ఇవ్వాలనుకుంటే ఎట్లా అడగండి ఇప్పటికైనా. మీ మీద అంతగానం ప్రేమ ఉంటే అధికారం లేకపోయినా ఇవ్వచ్చు. వాళ్ళకి అంత అధికారంలో ఏముంది? ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా మస్తు డబ్బులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళ దగ్గర. ఇప్పుడు మీరు హన్మకొండ అంటారు, నాకు తెలిసి వినయ్ భాస్కర్ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి.
అవును,
మీరు ఇరవై ఏళ్ళ నుంచి చేసుకున్నాడు. ఇంకో ఆయన పేరు, ఇంకైనా ఇంకొక ఆయన పేరు
అదే అన్న ఈసారి చూద్దామని నేను వేసినాం కానీ లేకపోతే మేము వేయకపోతాము. చూద్దాము, ఎమ్మెల్యేలు చేయబట్టి మేము రేవంత్ రెడ్డికి వేసినాం కానీ ఎమ్మెల్యేలు లేకుంటే వేయకపోతాము.
ఇప్పుడు మీకు వినయ్ భాస్కరా అంతకుముందు?
అంతకుముందు కొందరు ఈయన మన అర్రు రమేష్
ఓహో, వర్ధన్నపేట. మరి వాళ్ళు ఎంత అరాచకాలు చేసిరో నీకు తెలుసు కదా. ఆరూరి రమేష్, వినయ్ భాస్కర్, తర్వాత నరేందర్, నన్నపనేని నరేందరా.
చేసిరన్నా,
నువ్వు ఆ రౌడీజం ఏంది అప్పుడు? ఆ రౌడీజం మరి అప్పుడు ఒక్కోళ్ళన్నా మాట్లాడకపోతే ఏందన్నా? అంత రౌడీజం చేస్తే ఎమ్మెల్యేలు
చేసిర్రు వాళ్ళు చేసిర్రు చేస్తే
రౌడీజము, చెరువులు కబ్జాలు, ఆ మాట్లాడినోడిని బెదిరించుడు, అడ్డొచ్చినోడిని కొట్టించుడు, రాళ్లతో కొట్టుడు, ఎన్ని ఒక అరాచకం వాళ్ళు చేసింది మీకు తెలియదా?
చేసిర్రు చేసిర్రు ఈసారి చూద్దామనే ఇట్లా చేస్తే ఇట్లా చేస్తాడు. కనీసం రై
అవునన్నా, ఇది వీళ్ళు చెయ్యకపోతే వీళ్ళకి బుద్ధి చెప్పుదాం కానీ కొంచెం టైం అడిగిర్రు కదా. రైతు బంధు కోసం మళ్ళా రౌడీ రాజ్యాన్ని తెచ్చుకుంటావా? ఎంత పెద్ద రౌడీజం ఆ నేరలలో ఎట్లా నరికి థర్డ్ డిగ్రీ ఎట్లా చేసిర్రు దళితులను బీసీలను, మీరు చూడలేదా?
చూసినాం, చేసిర్రు సార్, చేసిర్రు కానీ మరి
మరి అట్లా మీ ఇంట్లో ఎవరికైనా కొడితే తెలుస్తుంది ఆ బాధ ఏందో. ఎంత అట్లా రౌడీజం మనకు అవసరమా? అది పట్టుకపోయి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని పట్టుకపోయి మూడు రోజులు కరెంట్ షాకులు ఇచ్చారు తెలుసా మర్మంగాలకు.
పెట్టిర్రు పెట్టిర్రు కానీ మరి రైతు బంధు అయితే బాగుంటుంది కదా.
కాదన్నా, ఓకే రైతు బంధు రాలేదు, కొంత లేట్ అయినందుకు ఇంత బాధ అవుతుంది. సరే ఇస్తారు, ఇవ్వాల్సిందే, అడగాల్సిందే. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. కానీ మరి వాళ్ళకు కరెంట్ షాకులు కరెంట్ షాకులు కరెంట్ షాకులు ఇచ్చినోడికి ఎంత బాధ ఉంటుంది మరి, వాళ్ళు ఎంత అనుభవించుంటారు అవన్నీ చూసి.
కనీసం ఐదు ఎకరా ఐదు ఎకరాలన్న అయితే బాగుంటుంది కదా.
ఇప్పుడు ఒక ఆమె ప్రవళి కానీ అమ్మాయి చచ్చిపోతే ఆమె లవ్ చేసి చచ్చిపోయింది అని, లేకపోతే ఆమె పరీక్షలు రాలేదని అన్నప్పుడు మరి ఆ పేపర్లు జాబులు అమ్ముకుంటే మరి చచ్చిపోయారు. చచ్చిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి బాధ ఉండదా?
ఉంటుంది ఉంటుంది.
మరి ఇప్పుడు మనకు అంతకంటే ఎక్కువ బాధ కాదు కదా. కాకపోతే అడుగుదాం, కారణం అడుగుదాం. ఇప్పుడు ఎవడిచ్చినా వాళ్ళు వచ్చినా వీళ్ళు వచ్చినా ఇవన్నీ మన డబ్బులే మనకి ఇస్తారు. మళ్ళీ ఈ బీర్ ధర పెంచడము, వైన్స్ ధర పెంచడము, ఎరువుల ధర పెంచడము, ఇంకొక ధర పెంచో మళ్ళీ ఇస్తారు గంతే. లేదంటే అప్పు తీసుకొచ్చి ఇస్తారు. వీళ్ళు ఈ రాజకీయ నాయకుల పెద్ద దొంగలు అంటుంటే మళ్ళీ వాడు మంచోడు వీడు మంచోడు అంటే మన రైతు బంధు కోసము ఈ రాజకీయ నాయకులు నెత్తి మీద పెట్టుకుంటావా?
అదే అన్న, ఇప్పుడు అలవాటు చేసి రైతు బంధు చేస్తే మాకు అయిపోతుంది కదా. మేము వాళ్ళు ఏమైనా చేసుకొని మాకు సంబంధం ఉండదు కదా, వాళ్ళు ఏదైనా పెంచుకొని.
అడగాల్సిందే, వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిందే. లేట్ అయినందుకు కారణం అడుగుదాం. సరైన కారణం చెప్తే ఓకే, సరైన కారణం చెప్పకపోతే వీళ్ళ మీద మళ్ళా మనం ఏం చేయాలన్నా చేయాలి. కానీ మళ్ళీ నువ్వు కేసీఆర్ నెత్తి మీద తెచ్చి పెట్టుకుంటే మళ్ళీ వినయ్ భాస్కర్ వస్తాడు, మళ్ళీ నరేందర్ వస్తాడు, ఆరు రమేష్ వస్తాడు, ఇక వాళ్ళు వస్తాడేమో పెద్ద సుదర్శన్ రెడ్డి వస్తాడు. ఈ రౌడీల రాజ్యంలో మనకు అవసరం? వాళ్ళు ఎట్లా ఏందర్ అరాచకం. మీకు వరంగల్కు పదేళ్ల నుంచి ఎంత రౌడీజం చేసిరో మీకు తెలియందేముందన్న. అడ్డొచ్చిన మొత్తం తుక్కు తుక్కు చేయడము ఎన్ని జరగలేవు సంఘటనలు. రాళ్లతో కొట్టుకోలే ఆ బీజేపీ రాకేష్ రెడ్డిని వినయ్ భాస్కర్ రాళ్లతో కొట్టినా మీరు చూడలేదా? మళ్ళీ పోయి అందులోనే చేరే.
చూసినా చూసినా కానీ ఈ ఈ రైతు బంధు చేస్తే మా సమాధానం మేము ఉంటాం కదా.
నేను కూడా వెయ్యాలని కోరుకుంటున్నాను. మీకు వేసి మిమ్మల్ని మంచిగా చూసుకుంటేనే నేను నాకు సంతోషమే. కానీ నేను
అవును, ఈ రైతు బంధు చేస్తే మా సమాధానం మేము ఉంటాం కదా, మేము ఎవరిని ఏమన్నాం కదా.
ఏ
ఆయన ఏమన్నా పెంచుకొని ఆయన ఏం తీసుకున్నా ఆయన ఏం తీసుకున్నా మాకు సంబంధం లేదు.
సరే సరే నేను మాట్లాడతా. కానీ మీరు కేసీఆర్ అంటే నాకు భయం వేస్తుంది ఒకటేసారి, ఎందుకంటే నన్ను కిడ్నాప్ చేసి పిచ్చిందంటే.
నన్ను కిడ్నాప్ చేసి పొట్టు పొట్టు తన్నిర్రు.
డప్పు మీరు మీరు డప్పు కొట్టడానికి ఇచ్చిండు కావచ్చు,
డప్పు కొట్టుడు కాదు, రెండేళ్ల కిందట నేను నాగార్జున సాగర్లోనే కిడ్నాప్ చేసిర్రు నన్ను.
డప్పు కొట్టడానికి చేయించవచ్చు.
డప్పు నేను మొన్న కొట్టినా రెండు ఎలక్షన్ అప్పుడు, అంత నాగార్జున సాగర్ ఎన్నికలప్పుడే నన్ను కిడ్నాప్ చేయించిండు అంటున్నా. నాగార్జున సాగర్ ఎలక్షన్ అప్పుడే కిడ్నాప్ చేయడం, తన్నడం, గొంతు పిసకడం, డబ్బులు లాక్కోవడం, ఏటీఎం, ఫోన్లు అన్ని లాక్కోవడము, తర్వాత ఏడుంటే ఆడ పోలీసు వాళ్ళని పంపుడు, ఢిల్లీకి పోయినాం రెండు సార్లు, బొంబాయికి రెండు సార్లు. ఇలా వీళ్ళు ఎంబట పడ్డాడు అడిగితే. ఇప్పుడు మీరు అడిగినట్టే నేను అడిగినా అన్న, ఇప్పుడు మీకు రైతు బంధు రాలేదని అడిగారు కదా, నేను ఉద్యోగాలు వస్తలేవని అడిగినాం, అడగొద్దా?
అదే అడగాలి, మీరు అన్నీ అడగాలి. మాకు రైతు బంధు అయితే మాకు వేయాలి,
మీ రైతు బంధు మీకు మీకు ఖచ్చితంగా పడుతుంది.
ఏమైనా చేసుకొని
నేను ఒక కాకపోతే ఒక
ఫ్రీ బస్సులో చేసుకొని వాళ్ళ వాళ్ళని ఏమైనా కొట్టని చంపని మాకు అవసరం లేదు. ఫ్రీ బస్సులో పెట్టుకొని revanth reddy ఏమైనా చేసుకొని మాకు రైతు బంధు ఇస్తే అయిపోద్ది.
సరే సరే అన్న, నేను నేను డెఫినెట్గా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తుంటా, మాట్లాడుతుంటా. ఆ, ఇస్తే నాకు కూడా సంతోషం కదా.
ఫ్రీ బస్సులు అని పెట్టే పెట్టి పెట్టిన దాన్ని కూడా మేము ఏమంటలేము, ఆయన ఇష్టం ఉన్నట్టు చేసుకొని.
నాకు రోజుకు వందల అన్నా, అదే నాకు రోజుకు వందల కాల్స్ అన్నా, నేను ఎంత మందికి చెప్పాలి? నా ఇచ్చేస్తే నాకు కూడా ఇబ్బంది తప్పుతుంది కదా. నేను వేరే ఫోన్ మాట్లాడలేకపోతున్నా.
అవునవును అవును
వేరే ఫోన్లు పర్సనల్ ఫోన్లు ఉంటాయి, తర్వాత కొంచెం వేరే వేరే వాళ్ళని కలిసేది ఉంటుంది.
ఉంటాయన్న
రాత్రి ఇప్పుడు పొద్దున ఇగో ఐదు గంటల నుంచి మొదలు పెడతారు, రాత్రి పన్నెండు అవుతుంది, ఒకటి అవుతుంది.
అవుతుంది. అవును
ఎంతమందికి సమాధానం చెప్పాలి అన్న? వస్తుంది అన్న, డెఫినెట్గా వస్తుంది. ఇవ్వకపోతే వాళ్ళకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఓట్లు వేయరు, రైతులు తిరగబడతారు కదా.
అవునవును
ఎవడన్నా బతుకుతాడా? మీకు రైతు బంధు ఇవ్వకుండా బతికే పరిస్థితి లేదు. ఇచ్చుడే ఇచ్చుడే ఇస్తారు, కానీ ఇప్పుడు తిట్లు పడి ఇస్తారు. తిట్లు పడకుండా ఇస్తే మంచిగా ఉండు. ఇప్పుడు తిట్లు పడి ఇస్తారు. మీరు నాకు తెలుసు, చాయ్ హోటల్ కాడ,
అవును. కనీసం ఐదు ఎకరాలకి వేస్తే బాగుంటుంది కదా.
చాయ్ హోటల్ కాడ తిట్టుకునుడు, లేకపోతే ఎక్కడన్నా కల్లాయిన దగ్గర తిట్టుకునుడు, ఇవన్నీ జరుగుతున్నాయి.
తిడతారు
వాళ్ళకి సిగ్గు లేదు అయినా కానీ. ఇప్పుడు నేను కూడా అంటున్నా కదా, ఈ సిగ్గు లేని వాళ్ళు ఇచ్చేస్తే నాకెందుకు ఈ బాధలు ఉంటాయి చెప్పు.
తిడతారు. అవును
అట్లా వీళ్ళను కనబడ్డ కనబడ్డట్టు కూడా అడగాలని. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ గెలిచిన వాళ్ళు ఇప్పుడు మీరు నాకు ఫోన్ చేశారు మంచిదే, ఓకే.
అవును
అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా.
ఉన్నారు.
ఇప్పుడు ఆ కొండా సురేఖ గారు గెలిచినారు, తర్వాత ఇప్పుడు ఈయన నన్నపనే, ఆయన పేరు ఏం పేరు, ఆయన పేరు రాజేందరా?
కేఎన్ నారాయణ నారాయణ కేఎన్ నారాయణ
నారాయణ గెలిచి, నారాయణ లేదా నాగ నాగరాజా?
నాగరాజు, అదే నారాయణ అంటే నాగరాజు.
నా మీ దగ్గర నాగరాజు, తర్వాత పక్కకు రాజేందర్, ఆయన పేరు ఏ రాజేందర్, ఈస్ట్లో కదా వెస్ట్లో రాజేందర్ గెలిచింది, ఆయన పేరు ఏం, ఏ రాజేందర్?
హలో,
హలో సార్ అన్న
వీళ్ళను సరే నా మీకు నాగరాజు వస్తాడు కదా, ఈ నాగరాజును కానీ వాళ్ళ దగ్గరలో కొండ సురేఖ గారు ఉంటారు కానీ వీళ్ళకి ఫోన్లు చేయండి అన్న, వాళ్ళకి చేయండి, వాళ్ళ నంబర్లు ఉంటాయి.
నారాజే చేస్తాను చేస్తాను చేద్దాం చేద్దాం అంటారు.
ఏ మరి తిట్టుకుంటారు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో వచ్చుడు కష్టమవుతుంది. మీరు చేస్తూనే ఉండండి, నాకు చేసినట్టు చేయండి, సరేనా?
చేస్తాను.
రైట్.